పాములు పెంచేవాడు పాము కాటుకే గురై చనిపోయినట్లుగా ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ అయితే నరేంద్ర మోదీ, అమిత్ షా, నితీష్ కుమార్ వీళ్ళ యొక్క వ్యూహాల ముందు చతికిల పడిపోయాడు, జీరోకి పడిపోయాడు. ఎంత దారుణంగా ఓటమికి గురయ్యాడంటే వస్తే నూట యాభై లేదంటే పది స్థానాలు అన్నటువంటి ఆయన మూడు శాతం ఓట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. చాలా స్థానాల్లో మూడు నాలుగు ఈ యొక్క కేటగిరీకి అంకితం అయిపోయాడు. అంటే మూడో స్థానం నాలుగో స్థానంకే ఉన్నాడు. రెండు వందల ముప్పై తొమ్మిది స్థానాలకు కానీ ఎక్కడ కూడా కనీసం రెండో స్థానంలో లేడు ఏ నియోజకవర్గంలో కూడా. ఈయన ఒకరికి కాదు, నరేంద్ర మోదీని రెండు వేల పద్నాలుగులో గట్టెక్కించడానికి చాలా పెద్ద ప్రచారం చేశాడు. ఆ సోషల్ మీడియాని బాగా ఇచ్చేయడం, నరేంద్ర మోదీని కావచ్చు, అలాగే పశ్చిమ బెంగాల్లో మమతా బేగం, అలాగే నితీష్ కుమార్ని కూడా చాలా సందర్భాల్లో ఈయన గెలిపించడం జరిగింది. సో పంజాబ్ సీఎంని, అలాగే కేజ్రీవాల్ని, స్టాలిన్ని, జగన్మోహన్ రెడ్డి నవరత్నాలని పేరుతో ఇలా రకరకాల ఒక్కొక్కరికి ఒక్కొక్కటి, coffee with captain, chai pay Charcha, coffee with captain లాంటి ఇలా కొన్ని ట్యాగులు పెట్టి చాలా ఆకర్షణీయంగా ఐప్యాక్ అనే ఒక కన్సల్టెంట్ కంపెనీని స్థాపించి ఒక పెద్ద టీంని ఏర్పాటు చేసి కొన్ని కోట్లు దండుకొని ఇంచుమించు ఒక పార్టీకి పనిచేయాలంటే మూడు వందల నాలుగు వందల కోట్ల వరకు వసూలు చేసేవాడు. ఒక్కొక్క పార్టీ దగ్గర ఐదు వందల కోట్లు కూడా వసూలు చేసేవాడు. అధికారికంగా కొంత ఇచ్చినా అనధికారికంగా చాలా తీసుకునేవాడు. ఆ విధంగా డబ్బులు సంపాదించి ఈరోజు పార్టీ పెట్టి చివరికి ఎన్నికల వ్యూహకర్త వ్యూహాలే ఫలించకుండా పోయాయి బీహార్లో. అయితే ఆయన ప్రయత్నాన్ని మనం తప్పు పట్టకూడదు, ఆయన అభ్యర్థులు కూడా మనం తప్పు పట్టలేము. కాకపోతే ఇక్కడ బీజేపీ హవా ఒకటి, రెండోది ఆయన ఎంచుకున్నటువంటి అభ్యర్థులు అప్పటికప్పుడు పార్టీలు మారడం కూడా జరిగింది. పార్టీలు మారడం ముఖ్యంగా ఆయనకి జనాలు అయితే చాలా వరకు వచ్చారు కానీ సమావేశాలకి ఆ ఎన్నికల ముందు ఆ అభ్యర్థులకి పడకుండా ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం, ఒకరి మీద ఒకరు విమర్శలు, పార్టీలో బలహీనమైనటువంటి అభ్యర్థులు ఉండడం కూడా అది చాలా పెద్ద మైనస్ అయిపోయింది. అయితే బలమైనటువంటి వారు ఉన్నా సరే ఆకర్షణీయమైనటువంటి నేతలు కూడా ఉండాలి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రశాంత్ కిషోర్ గారు మొదటిదే కాబట్టి రేపు మరో రెండు మూడు సార్లు ఈ విధంగా గనక ఆయన మళ్ళీ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఎంతో కొంత ఫలితం అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అభ్యర్థుల్ని మంచి వారిని ఎంచుకున్నాడు ఆయన. ఇందులో మనం ఆయన్ని తీయడానికి లేదు. పోలీసులు, రిటైర్మెంట్ అయినటువంటి కలెక్టర్లు, ఐపీఎస్లు, ఐఏఎస్లు, ఎంతోమంది విద్యావంతుల్ని మాత్రమే, డాక్టర్లు, లాయర్లు, మళ్ళీ వాళ్ళకెవరికి నేర చరిత్ర లేకుండా జాగ్రత్త పడ్డారు. అలాంటి మంచి వేళని తీసుకున్నాడు. కాకపోతే కొత్త పార్టీ కాబట్టి కొన్ని లోపాలు ఉంటాయి, అది ఎవరమైనా సరే ఏం చేయలేము. అది పార్టీ పెట్టి అది పోటీకి నిలబెట్టడం అంటే అంత ఆషామాషి అయితే కాదు.